మీడియా మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్. రెండు వేల రెండులో ఐదు యాభై మూడు సర్వే నంబర్లో రెండు ఎకరాలు భూమి నేను అమ్మి ఉన్నాను. దాంట్లో ఒకటిన్నర ఎకరాకు నాకు డబ్బు ముట్టింది. మిగిలిన దానికి అమౌంట్ బ్యాలెన్స్ ఉంది నాకు. ఉండిన దాని వలన ఒకటిన్నర ఎకరా హ్యాండ్ ఓవర్ చేసిన, అర్ధ ఎకరా రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు కూడా నా స్వాధీనంలోనే ఉంది. దానికి ఫినిషింగ్ చేసి ఉంటా నేను. ల్యాండ్ నా స్వాధీనంలో ఉంది. దానికి రింగ్ రోడ్డు కూడా అలాన్మెంటు ఆదినారాయణ రెడ్డి అనే అతను అలాన్మెంట్ పూర్తిగా జరిపేసినాడు. దాని మీద శివరామరెడ్డి అనే అతను కోర్టులో కేసు వేసినాడు. అది కూడా జరుగుతుంది. అతనికి రింగ్ రోడ్లో అతని సెంటర్లో అంతా పోయింది, నా దాంట్లో పోయింది, ఆదినారాయణ రెడ్డిది పూర్తిగా పోయింది, శివరామరెడ్డి దాంట్లో కొంచెం పోయింది. ముగ్గురు దాంట్లో రింగ్ రోడ్డు పోతే అతని దాంట్లో కేవలం ఒక క్రాస్ రోడ్డు పోయి మొత్తం అంతా కూడా అట్టే నిలుపుకున్నాడు. దాంట్లోనే శివరామరెడ్డి ఆల్రెడీ కేసు వేసి ఉన్నాడు. ఇప్పుడు నాకు హైకోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఆదినారాయణ కానీ ముగ్గురు కూడా వచ్చేదానికి లేకుండా నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది. హైకోర్టు ఆర్డర్ ఉంటే కూడా ఎంత దౌర్జన్యంగా నాకు ఆర్డర్ ఉంది, ఈ భూమిలోకి అతను వస్తా, నేను ఎన్ని కంప్లీట్ ఇచ్చినా తీసుకోకుండా నా మీదనే కంప్లీట్ ఇస్తా కంప్లీట్ ఇస్తాను, నా మీద ఇమీడియట్గా కేసు కడతాను డిపార్ట్మెంట్. రెండో తూరి రాయచోట్లో ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. రాయచోట్లో ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినా కూడా మళ్ళా భూమిలోకి వచ్చి దౌర్జన్యంగా కూసాలు నాటుతా, మమ్మల్ని విచ్చలవిడిగా బూతులు మాట్లాడతా, పోలీస్ డిపార్ట్మెంట్ అట్లా ఉండి కూడా వీడియోలు ప్రతి ఒక్క వీడియో ఉంది వాళ్ళ దగ్గర ఉంటే కూడా న్యాయము అన్యాయం అనేది లేకుండా నా మీదనే కేసులు కడతాను. అవతల వాళ్ళ మీద నేను నాకయ్యా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళ మీద కేసు కట్టండి అని ఎన్ని తూర్లు కంప్లీట్ ఇచ్చినా వాళ్ళ మీద కేసు కట్టకుండా నా మీద ఎక్కడే కానీ గిచ్చు లేకుండా ఒళ్ళు మీద త్రీ not seven కడతాను నా మీద. ఆడాయన కూడా చూడకుండా వాళ్ళు ఆ మీద దౌర్జన్యం చేసినారు. ఆదినారాయణ వీడియో కూడా ఉంది, మీకు చూపిస్తా. ఆదినారాయణ చెయ్యి లేపుతాడు, వాళ్ళ భార్య వచ్చి చెంప బట్టి కొట్టి దెబ్బతాంది.
ఆదినారాయణ రెడ్డి ఆడ మనిషి అని కూడా చూడకుండా చెయ్యెత్తుతాడు. మా సొంత ఊరు, నేను ఏమే కానీ అనుకుంటే ఆదినారాయణ రెడ్డి అక్కడ భూమి మీద అడుగు కూడా పెట్టనివ్వను. నేను కోర్టులో ఉన్నాయి, కోర్టులో కేసులు జరుగుతున్నాయి, కోర్టు మనకు న్యాయం చేస్తుంది అనే ఉద్దేశంతో అతను ఎంత రెచ్చగొట్టినా ఏమి చేసినా కూడా నేను ఎక్కడే కానీ మాట్లాడాల. మీడియాలు ప్రజాస్వామ్యం కాపాడాలంటే మీ చేతులు చెప్పేదానికి ఇప్పుడు మీడియానే. ఇప్పుడు ఈ వీడియో మీకు అందరికి కూడా ఫార్వర్డ్ చేస్తా చూడండి. నాది ఎక్కడ తప్పున్నా కూడా ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నాం.
వాళ్ళ దగ్గర వీడియోలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్, పోలీసులు దాంట్లోకి ఎంటర్ అయ్యేదానికి లేదని నాకు ఆర్డర్ ఉంది. ఈ ఆర్డర్ అనేది మీకు తలా ఒకటి ఇస్తా. పోలీసులు ఎంటర్ అయ్యేదానికి లేదని ఇస్తే కూడా పోలీసులు నిలబడి మమ్మ మమ్మల మా వాళ్ళు వీడియోలు తీస్తే వీడియోలు పెట్టుకుంటారు. వాళ్ళు అన్యాయంగా వచ్చింది, వాళ్ళ మీదకి పోవాలా మా మీదకి పోవాలా? ఆదినారాయణ రెడ్డి కట్టెత్తుకొని వచ్చినాడు, అది మీకు వీడియో కూడా చూపిస్తా. ఆదినారాయణ మీద ఎందుకు కేసు కట్టలా పోలీసులు? మా మీద ఎందుకు కడతాండ్రు? వాళ్ళ భార్య కొడుకు పట్టుకొని ఉంటారు, అతను కట్టెత్తుకొని వస్తా అంటే జీబులో నుంచి కట్టెత్తుకొని వస్తా అంటే ఆదినారాయణ భార్య కొడుకు పట్టుకుంటారు. ఇవన్నీ వీడియోలన్నీ కూడా డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి. నేనేమే అవినీతి పరుని కాదు, ఇంకో దానికి కాదు. అతనున్న అవినీతి సొమ్ముతో కొనుక్కుని భూమి అది. జరుగుగోల ప్రాజెక్టులో డబ్బు ఇస్తే ఆ డబ్బు ఎత్తుకొచ్చి భూమి కొనుక్కున్నాడు అతను. నా సొంత ఆస్తి, మా తాతగారు సంపాదించిన ఆస్తి నేను పోగొట్టుకుంటే నాకు డబ్బు రావాల్సి ఉంటే అవతల వాళ్ళు అమ్మిన వాళ్ళు కూడా ఇది ఆల్రెడీ అతనికి మేము డబ్బు ఇవ్వాలా, పెండింగ్లో ఉన్నదంటే అది నేను సెటిల్ చేసుకుంటా మీకు ఎందుకని తక్కువ కొనుక్కునే భూమి కూడా అదే. ఈ రోజు కూడా అఫిడవిట్ వేసింటారు వాళ్ళు. ఎవరు మేము అతనికి ఇవ్వాల్సింది డబ్బు వాస్తవమేనని కోర్టులో కూడా సంతకాలు పెట్టినారు. ఇతనిది ఎనిమిది వందల వందల ఎనభై మూడు బార్ నాలుగో లెటరు. ఇప్పుడు కూడా దౌర్జన్యం చేసి ఆ భూమిలోకి ఎంటర్ అవుతున్నాడు అతను. మెయిన్ మెయిన్ అంతా చక్కగా నాకే కావాలా, కొసలని నాకు లేదు అని చెప్పి దాంట్లో కూడా దౌర్జన్యం చేస్తున్నాడు.
నేను చట్టం చట్టపరంగానే నేను పోతాండా. మీకు తెలియజేయడం ఏమంటే ఈరోజు దశరథరామిరెడ్డి అమ్మేసిన ల్యాండు మళ్ళా వస్తానాడు అంటున్నాడు. అమ్మేసిన ల్యాండ్ నేను కంసల వీధిలో ఒక ఇల్లు అమ్మినా దానికి పోలా నేను. ఈ ఈ ఒకటన్నర ఎకరా అమ్మినా డబ్బు ముట్టింది పోలా దాంట్లోకి. ఇతను ఇతను నాకు అన్యాయంగా ఇతను డబ్బు వల్ల వాళ్ళ దగ్గర కూడా తక్కువ కొనుక్కున్నాడు అనే దాంట్లో దీనికి పోతాను నేను. రాజకీయంగా నన్ను దెబ్బతీసేదానికి పొద్దునుకులు ప్రెస్ మీట్లు ఇచ్చేసేది, నా భూమికి అడ్డం వస్తానని చెప్పేది, ఈ విధంగా చేసి చాలా అన్యాయంగా వాళ్ళు మాట్లాడుతుంటే అదే కనపడుతుంది. కానీ నాకు ఇంత అన్యాయం జరిగిందనే దాంట్లో ఏమీ కనపడడంలే. నేను ఆల్రెడీ రెండు వేలలోనూ రోడ్డు వేసిన. రోడ్డు వేసిన తర్వాత అతను ఎప్పుడో మళ్ళీ నా మీద కేసు ఏం పెట్టినాడు, రోడ్డు వేసినా నేను ఇప్పుడు అని చెప్పి కేసు పెట్టినాడు. నేను రెండు వేల రెండులోనే వేసుకున్నా, రెండు వేల ఇరవైలో వేసుకున్నాను నేను రోడ్డు. దానికి అతను మళ్ళీ ఎప్పుడో రెండేళ్ల తర్వాత నా మీద కంప్లైంట్ ఇచ్చినాడు. అప్పుడు కూడా డిపార్ట్మెంటు నా మీద కేసు కట్టింది. కేసు కడితే నేనైతే కోర్టుకు పోయి బెయిల్ కూడా తీసుకోవాలా, వాళ్ళే ఇది ఫాల్స్ కేసు అనేది రెఫర్ పెట్టుకున్నారు. దాంట్లో ఆ కేసు కూడా రెఫర్ అయి ఉండాలి. త్రీ not seven ఎక్కడ వర్తిస్తుంది అనేది మీరు కూడా డిపార్ట్మెంట్లో అడగండి. ఇటువంటి కేసులు ఎక్కడన్నా కూడా ఉన్నాయా? దౌర్జన్యం వాళ్ళు మా మీద చేస్తే నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, నేను ఎందుకు వాళ్ళ మీద దౌర్జన్యంగా పోతా చెప్పండి? వాళ్ళు వాళ్ళు నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత భూమిలోకి ఎంటర్ అవుతారు. ఆందా సిబిఐడికి వేస్తా ఖచ్చితంగా అతని ప్రాపర్టీలన్నీ ఏ విధంగా సంపాదించినాడు, ఇద్దరు కూతుళ్ళకి ఎట్ట పెళ్లి చేసినాడు, ఒక కొడుకులు ఎట్ట చదివించినాడు, ఇన్ని ప్రాపర్టీలు ఎట్ట కొన్నాడు, చిత్తూరు రోడ్లో కూడా ఇల్లు కట్టినాడు, ఈ లోపల కంప్లీట్ అయింది. ఎన్జిఓ కాలనీలో నాలుగు ఫ్లోర్లు ఎత్తినాడు, ఒక్కొక్క ఫ్లోరు ఇద్దరిద్దరికి రెంట్కి ఇచ్చినాడు. ఈడ రెండు ఎకరాల భూమి నేను చెప్పింది సర్వే నెంబరు ఎనిమిది వందల ఎనభై మూడు బార్ నాలుగో లీటర్లో రెండు ఎకరాల పొలం అక్కడ కొన్నాడు. ఈ అవినీతి సొమ్ముతో అతను కొని మన వల్ల రాజకీయంగా దెబ్బతీసేదానికి పొద్దునుకులు ఈ ఆడ ఆడ కంప్లీట్. ఇప్పుడు మూడు కేసులు పెట్టినారు నా మీద, పదహారు మంది మీద పెట్టినారు ఒక తూరి. రెండో తూరి త్రీ not seven వేసి రెండో కేసు పెడతారు. ఈ లోపల రీసెంట్గా త్రీ not seven వేసినాక నేను ఇంటికాడ లేను, బయట పోయిండా, మళ్ళా కోసాలు నాటేదానికి పోయినాడు. పోతే పల్లెలు వచ్చి అయ్యా నాటేదానికి కాదు కోర్టులో ఉందని వాళ్ళు చెప్పినారు. మా మేనల్లుడు మా ఎక్క కొడుకు మన ప్రెస్ వాళ్ళు పోయి అన్న మే ప్రెస్ మీట్ అనేసారా అని అతను నుండి ప్రెస్ మీట్ ఏమన్నా చెప్తారంటే, అంటే ఇదెక్కడ న్యాయం అండి? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడన్నా ఉన్నాం మనము? ఎక్కడా కానీ మా మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తే మా మామ మీద, మా ఎత్తోళ్ళ మీద, మా మనుషుల మీద కేసులు కట్టినారు త్రీ not seven అని చెప్పి అతను ప్రెస్ మీట్ ఇస్తే మళ్ళా ఒక కేసు కడతారు దాని మీద. నా మీద, మా యొక్క కొడుకు మీద, పల్లెళ్ళు ఒక ముగ్గురు మీద, ఐదు మంది ఆరు మంది మీద మళ్ళా ఒక కేసు, మూడు కేసులు ఇప్పుడు కట్టడం. సిఐ గారికి ఎప్పుడు పోయినా నీది దొంగది అని మాట్లాడతాడు, ఇది నీ ఆర్డరే దొంగ దిగింది అని మాట్లాడతాడు. ఇది ఆర్డర్ చూస్తే దొంగదైంది మంచిదని తెలీదా? కోర్టులను కూడా కించపరుస్తారా?
Rowdy sheet.